ఉద్యోగులతో సబ్ కమిటీ మీటింగ్లో ఉద్యోగులు ఏం మాట్లాడుతున్నారో చూద్దాం.
గతంలో ఎక్కలేనట్టు ఇలా ఐదు డిఏలు పెండింగ్ ఉన్నాయి. ఒక నెల ఆరు ఆరో డిఏ కూడా రావడం జరుగుతుంది. మరి ఆ డిఏల గురించి కూడా రేపు సబ్ కమిటీలో పెండింగ్ బిల్స్ దాదాపు పదకొండు వేల కోట్ల పెండింగ్ బిల్స్ ఉండడం, ప్రభుత్వంలో క్యాబినెట్లో చర్చించిన తర్వాత ఇలా సిపిఎస్ విధానాన్ని కూడా వాళ్ళు మేనిఫెస్టో పెట్టే సందర్భంలో దాన్ని కూడా రద్దు చేసే బాధ్యత ఇలా ఈ కమిటీకి ఉన్నది అని అన్ని సమస్యలను పరిష్కార మార్గంగా చెప్పాలని చూసినాం. జేఏసీలో పెట్టిన డిమాండ్సే అన్ని పరిష్కార మార్గంగా ఇవాళ సబ్ కమిటీ అలాగే ఆఫీసర్స్ కమిటీ మాట్లాడి మరి త్వరలోనే అన్ని తీపి కబురు ఉంటుంది. పెండింగ్ బిల్స్ అయినా డిఏలు క్యాబినెట్ సమావేశంలో పరిష్కార మార్గంగా ఆలోచిస్తుందని చెప్తున్నాం.
మేము మొదటిగా ఇచ్చిన యాభై ఏడు సమస్యల్లో నలభై ఐదు ఆర్థిక ఆర్థికేతర సమస్యలు, పద్దెనిమిది ఆర్థిక పరమైనవి. ఇవి కాకుండా డిఫరెంట్ అసోసియేషన్స్, ఆర్గనైజేషన్స్, యూనియన్స్ ద్వారా వచ్చిన డిపార్ట్మెంట్ సమస్యలు అవి రెండు వందల పదిహేడు. ఇవి యాభై ఏడు కాకుండా ఆర్థికేతర సమస్యలు క్లియర్ అవుతాయని, ఆర్థిక పరమైనవి కూడా కొద్దిగా లేటుగా అటు ఇటైనా అవి కూడా క్లియర్ అయితేనే విశ్వాసంతో ఈరోజు యావత్ జేఏసీ కూడా కొంత అసంతృప్తి ఉన్నప్పటికీ క్యాబినెట్ సమావేశం ద్వారానే నిర్ణయం తీసుకోవాలని చెప్పి గౌరవ డిప్యూటీ సీఎం గారు చెప్పారు. కాబట్టి మేము తీపి కబురు కోసం రేపు వెయిట్ చేస్తున్నాం.